నమస్తే పీపుల్, గుడ్ మార్నింగ్. నా పేరు మల్లేష్, నేను ఖత్తర్లో ఉంటాను. అండ్ ఈరోజు ట్యూస్డే. ఖత్తర్లో టైం వచ్చేసి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడే లేచిన, హెడ్ఏక్ ఉంది. ప్లస్ ఇక్కడ టెంపరేచర్ మాత్రం మరీ దారుణంగా ఉంది. అండ్ ఈ మధ్య బాగా బయటికి వెళ్తున్నాను, బయట నడుచుకుంటూ. ఆ వేడి ప్లస్ హ్యూమిడిటీ, ఆ హ్యూమిడిటీ వల్ల I think నాకు అనారోగ్యంకి అవ్వనికి కారణం ఆ హ్యూమిడిటీ అనేది రీజన్ నేను అనుకుంటున్నాను. Literally you know completely body అన్ఈజీగా అనిపించింది. అండ్ ఇక కిచెన్లోకి వెళ్ళి ఒక కాఫీ పెట్టుకొని ప్లస్ ఒక బ్రెడ్ అండ్ ఆమ్లెట్ చేసుకొని ఆ, కొంచెం తినాలి. <laughs> ఇప్పుడు లివింగ్ ఏరియాలో ఉన్నా, ఈ లివింగ్ ఏరియాలో టీవీ తీసి ఆ టీవీ ప్లేస్లో ఆ పిల్లో పెట్టేశాను అన్నట్టు. <laughs> సో ఆ టీవీ తీసుకెళ్ళి నా బెడ్రూమ్లో పెట్టుకున్నా. ఆ, కొంచెం నెట్ఫ్లిక్స్ ఒకటి ఒకటి కొంచెం రిలాక్స్గా చూడొచ్చు అని చెప్పేసి. అంటే ఈరోజు పోలేదు, ఆఫీస్కి వెళ్ళలేదు. ఈ జీసీసీ కంట్రీస్లో మాత్రం చుక్కలు అంటే చుక్కలు కనబడుతున్నాయి. సి ఆ వేడి అనేది మన ఇండియాలో కూడా చాలా అంటే చాలా వేడి ఉంది. మన ఇండియాలో నేను న్యూస్లో చూశాను, ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ సెల్సియస్ దాకా వెళ్ళింది టెంపరేచర్ అని చెప్పేసి నేను చూశాను. ఇక్కడ ఇంకా దానికంటే ఎక్కువనే వెళ్తుంది. ప్లస్ ఇక్కడ ఆ వేడితో పాటు హ్యూమిడిటీ అన్నట్టు. హ్యూమిడిటీ అంటే మీకు తెలుసు అనుకుంటా, గాలిలోనే ఆ వాటర్ పర్సంటేజ్ అనేది ఉంటుంది, ఆ వేడి ఉంటుంది. ఇక ఆ పర్సంటేజ్లా ఆ హ్యూమిడిటీ కండిషన్స్లా మనం బయటికి వెళ్తుంటే ఇమాజిన్ చేసుకోండి, అటు వేడి ఇటు హ్యూమిడిటీ మనం వెళ్తూ ఉంటే, అంటే మనం మ్యాక్సిమం ఈ జీసీసీ కంట్రీస్లో ఎక్కడైనా ఏసీసే ఉంటాయి, ఏసీలే ఉంటాయి అన్నట్టు. అంటే ఆఫీస్లో అయినా, ఈవెన్ బస్లో అయినా, అప్- మీ అపార్ట్మెంట్స్లో అయినా, షాపింగ్ మాల్స్లో అయినా, ఏదైనా రెస్టారెంట్స్లో అయినా కంప్లీట్గా ఏసీ ఉంటుంది అన్నట్టు. ఏసీ లేకపోతే ఇక్కడ గవర్నమెంట్ అనేది పర్మిషన్ ఇయ్యదు ఓపెన్ అవ్వనికి. సో ఏసీ అనేది మ్యాండేటరీ అన్నట్టు ఇక్కడ. ఇప్పుడు లైట్స్ ఎట్లా మ్యాండేటరీయో ఈ జీసీసీ కంట్రీస్లో ఏసీ పక్కా ఉండాలి. ఏసీ లేకపోతే ఇక్కడ బ్రతకలేరు అన్నట్టు. ఒక్క గంట ఒక్క గంట ఏసీ ఈ కంట్రీలో బంద్ చేయండి, ఎంతమంది చనిపోతారో అంటే ఇక చెప్పలేను, అంత దారుణంగా టెంపరేచర్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఆ టెంపరేచర్స్లా నేను ఈ మధ్య నా డ్రైవింగ్ క్లాసెస్ ప్లస్ నాకు ఇంకా వేరే కొన్ని క్లాసెస్ ఉన్నాయి అన్నట్టు. ఆ, వేరే క్లాసెస్కి మెట్రో దిగి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేయాలి. అండ్ ఇక్కడ నా డ్రైవింగ్ స్కూల్ కోసం అని చెప్పేసి నా అపార్ట్మెంట్ నుంచి ఒక టూ మినిట్స్ వాక్ చేయాలి. దానికి వాక్ చేయనీకే నాకు చుక్కలు కనబడుతున్నాయి అన్నట్టు. అండ్ ఒక్క టూ మినిట్స్ బయట వాక్ చేస్తే చెమటలతో చచ్చిపోతున్నాను. ఆల్రెడీ ఒక వీడియో పెట్టేశాను, ఒకసారి ఆ వీడియో చూడకపోతే చూడండి. ఒక్క రెండు నిమిషాలు బయట వాక్ చేసినందుకు టీ షర్ట్ మొత్తం స్వెటీ, అసలు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడము and you know kind of suffocation. అంటే మీరు ఈజీగా బ్రీతింగ్ అనేది ఇన్హేల్ చేసుకోలేరు అన్నట్టు. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఏసీలోనే ఉండి సడన్గా ఒక టూ మినిట్స్ బయట వాక్ చేస్తే ఎట్లుంటుంది? సో ఆ విధంగా నేను ఈరోజు కైండ్ ఆఫ్ నేను ఫీలింగ్ సిక్ అన్నట్టు. సో అందుకోసం అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళలేదు. అండ్ దాంతోపాటు ఇంకొక హెడ్ఏక్ ఏంటంటే, మా అపార్ట్మెంట్లో కొందరు ఉంటారు అన్నట్టు, రెసిడెంట్స్ ఫ్యామిలీతో ఉంటారు అన్నట్టు.
సో వాళ్ళ ఒక కూతురు అన్నట్టు, నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళ కూతుర్ని ఇట్లా. So night around ten ten thirty అవుతుంది. నా అపార్ట్మెంట్ డోర్ టక్ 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 కొడుతులు అన్నట్టు. ఏంది నాకు అర్థం కావట్లేదు, ఎవడరా నా అపార్ట్మెంట్ని కొట్టేది, మరి అంత దారుణంగా కొట్టుడు ఏందిరా అని చెప్పేసి నేను కొంచెం సీరియస్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే వాళ్ళు వచ్చేసి నా నా అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయ్యి చెక్ చేస్తున్నారు అన్నట్టు. ఏం చెక్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు, ఏం చెక్ చేస్తారు అని చెప్పేసి అర్థం కాలేదు. నా కోపం వచ్చేసి గెట్ అవుట్ అని చెప్పేసి బయటకు వెళ్ళగొట్టిన. బయటకు వెళ్ళగొట్టి నేను కిందికి వెళ్ళి ఇక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిన, ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వీళ్ళు నా అపార్ట్మెంట్లోకి ఎందుకు వచ్చిళ్ళు వీళ్ళు అని చెప్పేసి అంటే, వీళ్ళు ఈ బిల్డింగ్లో ఉన్న అందరి డోర్లు అందరు అపార్ట్మెంట్లోకి వెళ్ళి అట్లనే కొట్టుడట, వెళ్ళి చెక్ చేస్తారంట. సో దాని తర్వాత పోలీసు వాళ్ళు కూడా వచ్చిళ్ళు. ఇక పోలీసు వాళ్ళు వచ్చినాక నాకు విషయం తెలిసింది ఏంటంటే, వాళ్ళ కూతురు అన్నట్టు ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళిపోయిందంట. ఆ బయటికి వెళ్ళిపోయింది తర్వాత తెలిసింది, కానీ తెలియక ముందుకు ఆమె ఇక్కడెక్కడ అపార్ట్మెంట్లో పోయిందో ఏమని చెప్పేసి ఇక వాళ్ళ కుటుంబ సభ్యులు వెతకడం స్టార్ట్ చేసిళ్ళు అన్నట్టు. Which is you know rule కాదు అది, అది తప్పు అన్నట్టు. అట్లా వేరే వాళ్ళ అపార్ట్మెంట్లోకి వెళ్ళడం అనేది పెద్ద తప్పు అన్నట్టు. సో పోలీసులు వచ్చినాక తెలుసుకున్నాక మళ్ళీ కొన్ని కెమెరాలు చెక్ చేసినాక అప్పుడు అర్థమైంది, ఆమె ఊబర్ బుక్ చేసుకొని బయటికి వెళ్ళిపోయిందంట. దాని తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ కూతురు ఏదో పార్టీకి వెళ్ళాలంట, వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంట, దానికోసం అని చెప్పేసి ఆమె స్వతహా ఇంట్లో చెప్పకుండా ఊబర్ బుక్ చేసుకొని బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ కూడా తిరిగి వచ్చేసింది, ప్రాబ్లం ఏం లేదు. పోలీసు వాళ్ళు వచ్చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకెళ్ళిపోయారు అన్నట్టు. ఎందుకంటే నీకైనా ప్రాబ్లం ఉంటే నువ్వు మాకు కాల్ చేయాలి, పోలీసు వాళ్ళకి కాల్ చేయాలి, కానీ నువ్వు డైరెక్ట్ పోయి వేరే వాళ్ళ అపార్ట్మెంట్లో డోర్లు ఓపెన్ చేస్తే <laughs> రచ్చ రచ్చ ఉంటుంది. సో తీసుకెళ్ళిపోయాళ్ళు. సో అది ముచ్చట. ఆల్రెడీ నా అనారోగ్యంతో నేను బాధపడుతూ ఉంటే వీళ్ళొచ్చి కొట్టుడు, నాకు ఇంకా కోపం రావడము. అఫ్కోర్స్ వాళ్ళ కూతురు సడన్గా కనిపించకపోతే ఎవరికైనా ఉంటుంది కదా. దాని తర్వాత ఇక అర్థం చేసుకున్నా, నేను ఏం చెప్పలేదు, నేను ఇక ఏమనలేదు. మళ్ళీ సైలె సైలెంట్గా పైకి వచ్చి నా పై నేను పడుకున్నా. ఇక అంతే, అది జరిగింది అన్నట్టు. అప్పుడప్పుడు ఇలాంటి క్రేజీ క్రేజీ ఇన్సిడెంట్స్ కూడా జరుగుతాయి. అండ్ నేను దుబాయ్లో వర్క్ చేసినప్పుడు చాలా అంటే చాలా క్రేజీ ఇన్సిడెంట్స్, అంటే సిఐడి వాళ్ళతోటి మేము వర్క్ చేయాల్సి వస్తుంది అన్నట్టు, అప్పుడప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. సో నా డిపార్ట్మెంట్ అలా ఉంటుంది. సో చాలా అంటే చాలా you know crazy crazy incidents అన్నట్టు. కొన్ని మర్డర్ రిలేటెడ్ దాంట్లో సిఐడికి హెల్ప్ చేశాను అన్నట్టు నేను. సో అవి చాలా అంటే చాలా ఉన్నాయి ఇంకా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. స్పెషల్లీ దుబాయ్లో. దుబాయ్లో ఏంటంటే చాలా మూమెంట్స్ ఉంటాయి అన్నట్టు, అన్ని అన్ని రిలేటెడ్, అన్నీ మీరు ఏది వినలేదనుకుంటే అన్ని అన్ని అలాంటి ఇన్సిడెంట్స్ అయితే దుబాయ్లో జరిగినాయి. దాంట్లో నేను కూడా ఫేస్ చేసి అండ్ మన దుబాయ్ పోలీస్ వాళ్ళకు నేను హెల్ప్ చేశాను అన్నట్టు. సో ఆ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. నేను కొన్ని అయితే మీకు రివీల్ చేస్తాను. అంటే కంప్లీట్గా డీటెయిల్స్ అయితే నేను షేర్ చేయలేను, ఎందుకంటే నేను ఇప్పుడు అదే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సో అవన్నీ షేర్ చేస్తే which is no correct కాదు. అందుకే నేను కొన్ని పదాలు కంప్లీట్గా తెలుగులోనే మాట్లాడదామని అనుకుని తెలుగులోనే మాట్లాడుతున్నాను. మన తెలుగు వాళ్ళు మాత్రం ఈ వీడియోస్ చూసి వైరల్ చేయకండి, వైరల్ చేస్తే నాకు ప్రాబ్లం అవుతుంది. సో అఫ్కోర్స్ మనకు రెండు మూడు వందల కంటే వ్యూస్ ఎక్కువ ఏం రావు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో అది ముచ్చట. ఒకసారి కిచెన్లోకి వెళ్దాం. నేను ఈవినింగ్ వచ్చేటప్పుడే కొన్ని కూరగాయలు తీసుకొచ్చిన, మళ్ళీ చాలా రోజుల తర్వాత నా కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను. అంటే ఇప్పుడు ఒక ఫుల్ ప్లేజ్గా కుకింగ్ చేద్దాం అనుకున్నా, కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తా, బ్రెడ్ అండ్ ఆమ్లెట్ తోటి బ్రేక్ఫాస్ట్ చేసి దాని తర్వాత బెండకాయలు తీసుకొచ్చాను అండ్ కొన్ని టమాటాలు, కొన్ని ఆనియన్స్ అండ్ వంకాయలు, కొన్ని వంకాయలు తీసుకొచ్చాను అన్నట్టు. చూడండి ఫ్రిడ్జ్లో పెట్టిన ఇవి బెండకాయలు అండ్ కొన్ని టమాటాలు తీసుకొచ్చిన అండ్ ఈ వంకాయలు, పెద్ద వంకాయలు ఇవి, ఎగ్జాక్ట్గా పేరేమంటారో తెలియదు కానీ ఇక పెద్ద వంకాయలు ఇవి. హెగ్ ప్లాంట్ అన్నట్టు, హెగ్ ప్లాంట్ అంట, హెగ్ ప్లాంట్లో తక్కువ ఏదో మనకు వంకాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం వంకాయలు వెళ్ళేస్తాం, పెద్ద ప్రాబ్లం ఏం లేదు మనకు. సో ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా ఎగ్స్ ఉన్నాయి, బ్రెడ్ ఉంది, ఆనియన్స్ ఉన్నాయి, జ్యూస్లు ఒకటి ఒకటి ఉన్నాయి ఫ్రిడ్జ్లో. అండ్ డీప్ ఫ్రిడ్జ్లో నా ఫేవరెట్ ఐస్ క్రీమ్స్, ఈ peanut peanut ice cream packet తెచ్చుకున్నా అన్నట్టు. సో ఒక్కసారి ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక సిక్స్ సెవెన్ పీసెస్ వస్తాయి, సిక్స్ పీసెస్ అనుకుంటా. సో మనకి ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు తినొచ్చు అన్నట్టు. మొత్తం క్లీన్ చేసిన, ఇంతకుముందు ఇక్కడ ఉండే అన్నట్టు ఇవి మన చికెన్ నగ్గెట్స్, ఈవెన్ సమోసాస్ అంటే ఫ్రోజన్ సమోసాస్ అండ్ కొన్ని చికెన్ పీసెస్ కూడా ఫ్రోజన్ ఉంటాయి అన్నట్టు. సో డైరెక్ట్గా ఇక్కడ ఆయిల్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కగానే దాంట్లో వేయగానే ఆ చికెన్ నగ్గెట్స్ అని ఫ్రై అయ్యి సాస్ తోటి తినడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇంతకుముందు బాగా అవే తినేటోని. సో ఈ పొట్టే పొట్టు వస్తుంది అన్నట్టు ఈ మధ్య చాలా అంటే చాలా పొట్టు వస్తుంది మనకు. సో ఇప్పుడు కొంచెం బయట ఫుడ్ అనేది తక్కువ వేయాలి. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు పోవట్లేదు ఆఫీస్కి. అండ్ ఇంకా రెండు మూడు రోజులు పోతే పోతే లేకపోతే లేదు, పోబుద్ది కాకపోతే డైరెక్ట్ వాళ్ళకు ఒక ఈమెయిల్ పంపించి నేను రావట్లే అని చెప్తా. సో అంతే. ఇప్పుడైతే ఇక మన కుకింగ్ ప్లస్ మన బ్రేక్ఫాస్ట్, ఒక కాఫీ తీసేసుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలి. ఇదే ఈ రోజుకి వీడియో అన్నట్టు. సో ఇంకా ఖత్తర్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయినా, ఇంకా మన జాబ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయినా డౌట్స్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ చాలామంది నా ఫోన్ నెంబర్ అడుగుతుళ్ళు, ఫోన్ నెంబర్ అడగకండి ప్లీజ్, నేను సరిగ్గా మాట్లాడలేను కొత్త వాళ్ళతోటి, నాకు చాలా అంటే చాలా మొహమాటం. అండ్ చాలామంది కలుద్దామని కూడా అంటుళ్ళు.
మళ్ళీ చెప్తున్నాను, నాకు చాలా అంటే చాలా మొహమాటం. నేను నేను పెద్ద తోపుగానేం కాదు, నేను కొంచెం అర్థం చేసుకోండి. నాకు కొంచెం టైం పడుతుంది you know కొత్త వాళ్ళతో మింగిల్ అవ్వడానికి. నాకు కొంచెం you know చాలా అంటే చాలా మొహమాటం రియల్లీ. సో I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటా. సో ఇంకా ఖత్తర్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా, జాబ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా నాకు ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ మనకు జాబ్స్ రిలేటెడ్ ఒక వాట్సాప్ ఛానల్ ఉంది. అండ్ ఆ ఛానల్ లింక్ వచ్చేసి మన ఛానల్ బయోలో ఉంది. నాకు నాకు మెసేజ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మన ఛానల్ బయోలో ఉంది అన్నట్టు. సో వెళ్ళి నాకు మెసేజ్ చేయండి. And thank you so much for watching. See the next video. Bye.